అయిన దేవ, నీ ఘనమైన నామానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున తండ్రి మీకే మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాం తండ్రి. తండ్రి, గడిచిన దినం నుండి ఈ దినం వరకు కూడా ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని అందరినీ తండ్రి నాయన సజీవ జాబితాలో చేర్చి తండ్రి ఈ సమయం అందు తండ్రి ఈ యొక్క ఆదివారపు ఆరాధనలో తండ్రి నీ మాటలు వినటానికి తండ్రి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. మరి ఈ సమయం అందు నాయన కొద్ది నిమిషాలు నీ పిల్లలైన వారితో నా తండ్రి నాయన మిమ్మల్ని స్తుతించే విషయంలో తండ్రి ఏ రీతిగా మేము నిలిచి నాయన మిమ్మల్ని స్తుతించాలో తండ్రి నాయన మీరు తెలియపరిచిన మాటలను తండ్రి నాయన మరి పంచుకోబోతుండగా అల్పుణ్ణి జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మీరు ఏదైతే రాయి ఇచ్చి ఇచ్చారో అదే నాయన మాట్లాడలాగా సహాయతను పరిశుద్ధాత్మ నడిపింపుని మిండుగా ఇచ్చేయమని నాయన మీరే ఉండి తోడుగా ఉండి నడిపించి బలపరచమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మనము తండ్రి అయిన దేవునికి మనము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగానే ఉండాలండి. ఎందుకంటే మన జీవితాల్లో మన పట్ల మన దేవుడు తండ్రి అయిన దేవుడు మన పట్ల చూపించిన ఆయన దయ కనికరాన్ని మనము కేవలం ఒక ఆదివారానికి మాత్రం కాకుండా మన జీవితాల్లో మరి మరణం వచ్చేంతవరకు కూడా ఈ భూమి మీద ఆయుష్ ఉన్నంతకాలం కూడా మనం ఆయన చేసిన గొప్పతనాన్ని, మన పట్ల చూపిన దయని, కనికిరాన్ని ఎప్పటికీ మర్చేవారిగా మనం ఉండకూడదండి. ఎందుకంటే ఆయన చిత్తము, ఆయన ఇష్టము, దాని ప్రకారంగా మనం ఈ భూమి మీద ఉండగలిగితే మన పట్ల ఆయన ఎన్నో గొప్పమైన కార్యాలను చేసి ఉన్నాడు. మన పట్ల ఆయన ఎంతో దయ కలిగి ఉన్నాడు కనుక మరి ఆ దయని, కనికిరాన్ని పొందుకున్న మనము కేవలం పొందుకుని వాటిని అనుభవించేవారిగానే ఉంటున్నామా? మరి పొందుకున్న ఆ గొప్ప కార్యములు మన పట్ల చేసిన కార్యాలని, గొప్ప ఆ యొక్క మేల్ని మనం కేవలం మనకి ఏ కాడికి మనం ఒక ఆదివారానికే పరిమితం అయ్యి కదిమా దినాల్లో మన ఇష్టానుసారంగా మన పట్ల చేసిన మేల్ని మర్చి బతుకుతున్నాం అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలండి. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించున్నాడంటే అది లెక్కించలేంది. అది దాని కొరకు మరి మహాభక్తులుగా మరి ఆనాడు బతికిన వారు వారి యొక్క మాటలు ఎట్లా ఉన్నాయంటే వారు ఆత్మలో చెప్పుకుంటూ, హృదయానికి చెప్పుకుంటూ, ఈ యొక్క శరీరానికి కూడా తెలియపరుస్తూ ఎట్లా ఉండాలి, ఆయన చేసిన గొప్పతనాన్ని, మన పట్ల చూపిన దయని, కనికిరాన్ని స్తుతించే వారిగా ఉండాలని మాట్లాడుతున్న మాటల్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉండేయండి. మన జీవితాల్లో మనం ఎట్లా ఉంటున్నాం అనేది ఆనాడు భక్తులు, మహాభక్తులుగా వారు బతికిన యొక్క ఆలోచనలు ఎట్లా ఉండే అనేది ఒకసారి మనం పరీక్షించుకుందామండి.
కీర్తన గ్రంథము 103వ కీర్తన 1 నుండి చూద్దామండి.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు,
నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము,
నా అంతరంగమునున్న సమస్తమా
నా అంతరంగంలో ఉండే సమస్తమా,
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
చాలు, నా ప్రాణమా
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
యెహోవాని సన్నుతించుము,
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకుము.
దేనిని మరువకు.
అంటే అక్కడ దావీదు గారు మాట్లాడుతున్న మాట ఆయన ఆత్మతో చెప్పుకుంటున్నాడు ఈ యొక్క శరీరాన్ని. అంటే మనం ఎన్నో అనుభవిస్తున్నాం, దేవుడు మనకిచ్చిన చాలా సమస్తాన్ని తీసుకొని మనం ఏం చేస్తున్నాం అంటే పొందుకుంటున్నాం. ఆ పొందుకున్నది ఆయన దావీదు గారి శరీరంతో కూడా మాట్లాడుతున్నాడు. అంటే నేను పొందుకున్నది ఈ శరీరం కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని అనే చెప్తున్నాడు. అంటే ఎందుకంటే ఆత్మ సిద్ధంగానే ఉంది కానీ శరీరం సహకరించట్లేదు. అంటే ఆ శరీరాన్ని కూడా దావీదు గారు ఏం చేస్తున్నాడంటే నలగగొడుతున్నాడు. ఎందుకు, ఎట్లా అంటే దేవుడు చేసిన గొప్ప కార్యములని ఆయన ఎంతగా వివరిస్తున్నాడంటే ప్రతిదీ అంటే వారు యొక్క ఆలోచన ఎట్లా ఉందంటే చాలా ఉన్నతంగా ఉంది. అంటే ఎక్కడన్నా మన శరీరం మనకు సహకరించదు. ఒక్కోసారి మన జీవితాల్లో మనం చూసుకుంటే మన శరీరం సహకరించదు కనుక, ఎందుకంటే మన శరీరం కూడా సిద్ధ మనసు కలిగి ఉండాలి. మన హృదయం సిద్ధపడి ఉంది కనుక మన ఆలోచన మన శరీరాన్ని కూడా మనం నలకొట్టుకునేవారిగా దేవుడి కొరకు ఆయన చేసిన గొప్ప కార్యాలను బట్టి మనం మన శరీరాన్ని కూడా దేవుడి కొరకు మరి ముందుకు ఉండే మరి ప్రతి విషయంలో మనం మన శరీరం కూడా సహకరించేదిలాగా ఉండాలనే ఎందుకంటే మన శరీరం బలహీనమైంది. మనం ఎట్లా ఉంటామంటే ఒకసారి చిన్న సమస్య వచ్చినా కానీ మన శరీరం నిమిత్తం మనం అనేక ఆలోచన చేస్తూ ఉంటాం, ప్రార్థన చేసుకునే వారిగా ఉంటాం. ఒక్కోసారి మరి కారణాలు వెతుక్కుంటూ ఉంటాం. కానీ అట్లా ఉండకూడదని దేవుడు మన మేలు కోరి మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదండి, దేవుడు ఆ మేల్ని మనం పొందుకున్న మేల్ని మనం ఎట్లా కృతజ్ఞత కలిగి ఉండాలనేది మనం ఆలోచన చేయాలి. ఎట్లా మరి మనం కృతజ్ఞత కలిగి ఉండాలంటే ఒకసారి మరొక వచనం చూసుకుందామండి. యిర్మీయా గారు రాసిన గ్రంథము 9వ అధ్యాయము 23 నుండి 24 దాకండి.
యెహోవా ఇలాగు సెలవు,
యెహోవా ఇలా సెలవిస్తున్నారు, జ్ఞాని
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
తన జ్ఞానమును బట్టి కానీ సూర్యుడు
సూర్యుడు తన శౌర్యమును బట్టి
తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు.
అతిశయించువాడు
అతిశయించువాడు
దేనిని బట్టి
మరి దేన్ని బట్టి మరి సంతోషించాలి?
అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు
ఆ భూమి మీద కృప చూపిస్తూ నీతి న్యాయములు జరిగించుచు యెహోవాను ఆయన్ని గ్రహించి
నీతి న్యాయము జరిగించుచున్న యెహోవాను నేను ఆయనను గ్రహించి పరిశీలనగా తెలుసుకుని బట్టి అతిశయింపవలెను.
మరి చూడండి, మన జీవితాల్లో మన దేవుడు తండ్రి అయిన దేవుడు మన పట్ల చేసిన ఈ భూమి మీద ఆయన చేస్తున్న కార్యములను బట్టి కానీ, మరి ఆయన ఎంత మన పట్ల న్యాయం కలిగి ఉండాలంటే మనం ఆయన్ని బట్టి ఏం చేయాలంటే, మన దేన్ని బట్టో అతిగించే వారిగా ఉండకూడదు. మనం దేన్ని బట్టి మనం ఉండాలంటే దేవుణ్ణి బట్టి. ఎందుకంటే ఆయన న్యాయమును తీర్చేవాడు, న్యాయమును జరిగించేవాడు. ఆయన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. మన జీవితాల్లో మనం ఏ రీతిగా ఉంటున్నాం ఒక్కసారి మనం ఆలోచించాలి. మరి మనం మన ధనాన్ని బట్టో, బలాన్ని బట్టో, మరి ఇంకో దాన్ని బట్టో మనం గర్వించేవారిగా ఉంటున్నామా అంటే మనం అట్లా ఉన్నా కానీ దానివల్ల ఉపయోగమే లేదు. అది కొంతకాలమే, అది నిలిచి ఉండేది మనతో కొంతకాలమే. దేవుడి ప్రేమ అనేది, దేవుడి యొక్క గొప్పతనం అనేది మనలో ఎప్పుడు దాకా ఉంటుందంటే మనం చనిపోయి ఆయన లోకంలో నిత్యము మనతో ఉంటుంది. దాన్ని బట్టి మనము గర్వించేవారిగా ఉండాలి దేవుళ్ళో. ఆయన దేవుణ్ణి బట్టి, అటువంటి దేవుణ్ణి బట్టి మనం ఎట్లా ఉండాలంట మనం. మరి మన జీవితాల్లో అంటే అదేనండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది అంటే ఎట్లా అంటే దాన్ని బట్టి మనం ఉంటుంటే మరి చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే ఇల్లేంది కృతజ్ఞతా భావం కలిగి ఉండాలంటే మరి ఆ యొక్క ఉద్దేశాన్ని మనం ఎరిగి ఉండాలి. అట్లానే మరొక వచనం చూద్దామండి.
106వ కీర్తన 106.
106వ కీర్తన 1వ వచనమండి.
యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు,
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిడి, ఆయన కృప నిత్యముండును.
ఆయన కృప నిత్యముండును.
అంటే ఆయన కృప అట్లానే కిందకు చదువమ్మా.
యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు?
యెహోవా ఆయన కార్యములను ఆ,
ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటించగలడు?
ఆ, ఆ,
న్యాయమును అనుసరించువారు
ఆ,
నీతిని అనుసరించి నడుచుకొను వారు ధన్యులు.
చూడండి, న్యాయము అంటే దేవుడు మన పట్ల చేసిన దానికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారికి ఎట్లా ఉండాలంట? ఆయన్ని ఘనపరిచే వారిగా ఉండాల, ఆయనకి ఘనతకరంగా ఉండాలి. మన జీవితం ఎట్లా ఉంటుంది ఈ రోజున మన జీవితాలంటే మనము ఆయనకి ఘనతకరంగా ఉండలేదు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది ఏంటంటే మనము ఆయన ఘనతగా, ఆయనకి ఘనత వచ్చే రీతిగా మనం ఉండాలంటే నీకు నాకు లేదు. లేనప్పుడు మనం ఏం చేయాలంటే ఆ యొక్క మాటలు తీసుకెళ్లే సేవకులకి మనము సహకారులుగా ఉండాల. వారికి మనము వాళ్ళు నడిచే వాళ్ళు ముందు వాళ్ళు నడుస్తుంటే మనము వాళ్ళ కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాల. సంఘముగా మనము వాళ్ళ కొరకు చాలా విజ్ఞాపన చేసేవారిగా ఉండాల. వారు వెళ్తానికి సహకారులుగా ఉండాల. ఎందుకంటే మనకు ఆ స్థితి లేదు. కానీ దేవుడు వారికి ఒక ప్రేరణ కలుగు చేసి ఈ రోజున నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజున సత్యవాక్యం మన దగ్గరకు వచ్చింది. దేవుడు మనల్ని ప్రేమించి ఆ యొక్క దాసులకి మరి చాంద్ బాషా అన్న కానీ ప్రభుకిరణ్ అన్న గారికి కానీ మరి మంచి ప్రేరేపణ కలుగు చేసి దేవుడు ఇదే సువార్త కృతజ్ఞత కలిగి ఉండటం అంటే అనేక రీతిగా మరి ఈ రోజున సత్యవాక్యము మన దగ్గరికి వచ్చింది. మన కాడికి వచ్చి మరి మనల్ని సత్యవాక్యంలో మరి నడిపిస్తూ మన జీవితాల్లో దేవుడి కొరకు మనం ఎట్లా బతకాలి, ఎట్లా నిలవాలి అనేది తెలియపరుస్తున్నాడు. ఎట్లా దేవుడి కొరకు ముందుకు కొనసాగాలనే ఆలోచనే కానీ వాళ్ళకి ఏరే ఆలోచన అనేది రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా కానీ, అనారోగ్యంతో ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కానీ వారి యొక్క ఆలోచనలు ఎట్లా ఉన్నాయంటే సువార్త నిమిత్తం మనల్ని పురిగొలుపుతున్నారు. అస్వార్థ నిమిత్తం వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ మనల్ని నడిపిస్తానికి మరి ఆ దేవుడి యొక్క దేవుడి పట్ల మనం కృతజ్ఞత కలిగి బతకాలని తెలుసుకోవాలని అనేకమైన మాటల్ని మరి ఈ రోజున సమాజంలో సత్యవాక్యం నిమిత్తం అవగాహన లేని వారు ఎందరో ఉన్నారు. కానీ ఈ రోజున సత్యవాక్యము మన దగ్గరికి వచ్చి మన ద్వారాగా సత్యవాక్యం ప్రకటించబడుతుందంటే అది దేవుడి కృప కదండి. మనం ఏ రీతిగా ఉండాలంట? సత్యవాక్యాన్ని తీసుకెళ్లే సేవకులకి సహకారులుగా కానీ ఉండాలంట. మనం వెళ్ళలేము కదా, వెళ్ళేవారికి మనం సహకారులుగా ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుందండి. అంటే సహకారులుగా అంటే వారి మనం చేయలేము. మరి దేవుడు తన దాసుల ద్వారాగా జరిగిస్తున్నాడు. మరి ఎన్నో ప్రాంతాల్లో సంఘం ద్వారాగా జరిగిస్తున్నాడు. వాళ్ళకి మనం ఏ రీతిగా ఉండాలంటే సహకరించేవారిగా. అక్కడ బైబిల్ గ్రంథంలో దేవుడి ఉద్దేశం ఏముంది? దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఏ రీతిగా చెల్లించాలంటే ఆయన నామాన్ని ఘనపరిచేవారిగా ఉండాలని తెలియజేస్తుంది బైబిల్ గ్రంథం. మనం ఈ రోజున ఎట్లా ఉంటున్నాం?
మనం వెళ్ళలేము. పని దేవుడి పనికన్నా మనం సహకరించేవారిగా మరి ఆ ఉద్దేశంలో మనం ఉంటే దేవుడి నామాన్ని ఘనపరిచిన వారంగా ఉంటాం కదా. దేవుడు కోరుకుంటుంది అదే కదండి, ఆయన నామానికి ఘనతగా ఉండాల. మనం ఏది చేసినా కానీ దేవుడి నామానికి ఘనతగా ఉండాల. మరి మనం ఎట్లా చేస్తున్నాం, మరి మన జీవితాల్లో మనం ఎట్లా ఉంటున్నాం, దీన్ని తెలియపరిచిన దేవునికి మనం నిజంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలండి. మరి ఈ రోజున మనం సంఘంగా కూడుకొని మనకు మనం చెప్పుకుంటే సరిపోతుందా? సరే, మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఇట్లా ఏదో పెదాలతో మనం స్తుతించగానే మహాకాంతిగా మనం ఇక్కడికిక్కడికే సరిపోతుందంటే అది సరిపోదనే చెప్తుందండి పరిశుద్ధ గ్రంథం. మనము ఆ స్వార్థ అంటే దేవుడి నామానికి ఘనత మరి అనేక ప్రజల్లోకి ఇదిగో ఈ రోజున సంఘంలో మనం కూడి ఉన్నామంటే మరి దేవుడి మహాకృపను బట్టే కదా ఈ రోజున మన పాప స్థితిలో ఉన్నప్పుడు తెలుసుకొని నిజంగా యేసుక్రీస్తు వారు మరి మనకు పాపాల నిమిత్తం చనిపోయాడు, మన అపరాధాల నిమిత్తం ఆయన రక్తాన్ని చిందించాడని తెలుసుకొని రాగలిగాం. అట్లానే సువార్తను అనేకులకి తెలియపరిచే వారికి మనం సహకారులుగా ఉంటే మరి ఏదో సమయంలో ఆ మాట వాళ్ళకి తగిలి వారు దేవుడి సన్నిధికి రాగలుగుతారు కదా. అంటే వాళ్ళని మరి దైవదాసుల్ని సేవకుల్ని వాళ్ళకి సహకారులుగా ఉంటూ ఉంటే మన జీవితాల్లో మరి దేవునికి ఇష్టానుసారంగా ఉండట్టే ఉంటుంది కదా. ఉంటే అది మనకు మేలే కదా. దేవుడికి ఇష్టకరంగా ఉంటే అది మనకు మేలే కదండి. దేవుడు ఇంకంతకాడికి కావాల్సింది మనకి. దేవుడు మన పట్ల ఎంత కృప చూపిస్తాడు. మరి ఆయన అనుకున్న లోకంలో ఆయన అనుకున్న రీతిగా భూమి మీద మనం ఏది జరిగించినా దేవుడు మనల్ని విడిచిపెట్టేవారిగా ఉండడుగా. ఏ స్థితిలో అయినా కానీ మనల్ని కాపాడేవాడిగానే ఉంటాడు కదా. ఒకసారి ఆలోచన చేద్దామండి. ఎందుకంటే ఆయనకి ఇష్టకరంగా మనం భూమి మీద బతకగలిగితే, ఆయన అనుకున్న జీవితం మనం జీవించగలిగితే దేవుడు మన పట్ల ఎంత సంతోషంగా ఉంటాడండి. చూడండి, ఆయన గొప్పతనాన్ని రాయించి మనకిచ్చాడండి ఈ గ్రంథంలో. ఆ మాటలను తెలియపరిచినందుకు తండ్రి అయిన దేవుడికి నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలండి. ఎందుకంటే మన జీవితాల్లో నిజంగా ఈ స్థితిలో ఉండగలిగామన్నా కానీ దేవుడు మహాకృపే కదండి. ఇంత గొప్ప భాగ్యాన్ని పొందుకున్న మనము ఆయనే స్వయాన తండ్రి అయిన దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు కదా. మాట్లాడుతున్న మాటని దౌర్భాగ్యమైన మనతో మాట్లాడుతున్నాడంటే నిజంగా ఎటువంటి స్థితిలో ఉన్న మనతో మాట్లాడుతున్న దేవునికి నిజంగా హృదయపూర్వకంగా ఆయన మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడండి.
ఆ ప్రేమను మనం ఏ రీతిగా తీసుకుంటున్నాం ఒకసారి మనకి మనం పరీక్షించుకోవాలండి. అంత మాత్రమే కాదు, పరీక్షించుకొని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనంగా ఉందని పౌలు గారు అంటే ఆయన పని నిమిత్తం మన జీవితాల్లో అన్ని విషయాల్లో మరి దేవుడి కొరకు మనం ఎట్లా ఉండాలంట? ఉన్నతంగా ఉండగలగాల. ఆయన పని నిమిత్తం ఏ స్థితిలో ఉన్నా కానీ అక్కడ పౌలు గారు మాట్లాడుతున్న మాట కూడా మంచి ఏదన్నా ఉన్నా కానీ అంటే ఆయన శరీరాన్ని నలకొట్టుకుంటూ చెప్పబడుతున్న మాటలు అంటే వారి యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఉద్దేశం ఎట్లా ఉందంటే దేవుడికి ఘనతకరంగా ఉంటుంది. వాళ్ళ శరీరాన్ని కూడా చెప్పుకుంటున్నాడు. దేవుడు వారికి ఇచ్చిన ఆలోచన, వాళ్ళకి ఇచ్చిన యొక్క తలంపు ఏ రీతిగా ఉందంటే చాలా ఉన్నతంగా ఉందండి. వారి యొక్క శరీరాన్ని నలకొట్టుకుంటూ దేవుడు పని నిమిత్తం వారు ఎంతగా ప్రయాసపడుతున్నారు. ఈ రోజున మనల్ని వాస్తవంగా మాటలు చెప్పాలంటే ఈ రీతిగా నడిపి ఇవ్వటానికి కూడా అన్నగారు వాళ్ళు చేస్తున్న ఉద్దేశం వేరుగా ఉంది. ఆయన యొక్క దేవుడి యొక్క సంకల్పంలో మనం ఎక్కడ తప్పిపోకూడదని, మన జీవితాల్లో దేవుడి కొరకు ఉన్నతంగా ఉండాలని, బతకాలని మన పట్ల మరి సేవకులు చేస్తున్న ఆలోచన. ఎందుకంటే దేవుడి కొరకు ప్రతి ఒక్కరూ నిలబడాలా, దేవుడి యొక్క ఉద్దేశాన్ని తెలియపరచాలని ఏ రీతిగా ఉంటున్నారంటే వారు ఏ సమయంలో కూడా మరి సంఘ ఆరాధనలో, సంఘారాధన జరగటానికి, సంఘంలో అనేక కూడికలు జరగటానికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ వస్తున్నారండి. ఎందుకు వస్తున్నారంటే మనల్ని దైవికంగా మనం ఉండాలా, సంఘముగా దేవుడు అనుకున్న రీతిలో సంఘం కట్టబడాలా అనే కదండి. మరి మనం ఒక్కసారి మనకు మనం ఆలోచన చేయాలండి. ఎందుకంటే దేవుడు మన పట్ల ఎంత కృప కలిగి ఉన్నాడో, ఎంత దయ చూపిస్తున్నాడంటే అది ఊహించలేదండి. దాన్ని బట్టి తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉండాలండి. ఎందుకంటే నిజంగా ఇటువంటి సేవకుల్ని అంటే దేవుడిచ్చిన ఈ యొక్క సేవకుల ద్వారాగా మనం ఎంతో మరి సత్యవాక్యాన్ని నేర్చుకుంటూ మరి ఈ రోజున సమాజంలో అనేకమైన బోధలు ఉన్నాయండి. ఉన్నప్పటికీ కానీ దేవుడు మన మేలు కోరి అటువంటి సేవకులు మన దగ్గరికి పంపించి వారి ద్వారాగా కట్టబడాలని దేవుడు మన పట్ల చూపిస్తున్న దయను బట్టి తండ్రి అయిన దేవుడికి నిజంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమై ఉన్నామండి ఈ కారణాలను బట్టి.
మనం ఏ రీతిగా ఉంటున్నామో ఒకసారి మనం మనకు పరీక్షించుకుందామండి. ఎందుకంటే మన జీవితాల్లో దేవుడికి ఘనతకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఆయన పనిని ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలని దేవుడు కోరుకుంటున్నాడండి. దీన్ని బట్టి తండ్రైన దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే దీన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు కదండి. మన పట్ల కృప చూపిస్తూ ఉంటాడు కనుక మనం ప్రతి ఒక్కరము నిజంగా దేవుడు ఏదైతే అనుకుంటున్నాడో ఆ రీతిగా బతకగలిగితే దేవుడు మన పట్ల కృప చూపించి ఆయన దయను పొందుకునేవారిగా ఉంటామండి. ఆయనకు ఘనతకరంగా ఉంటామండి. ఎందుకంటే ఆయన చిత్తాన్ని గ్రహించి మనం ముందుకు నడవగలిగితే ఏంది దేవుడి యొక్క ఆయనకి ఇష్టంగా ఉంటాం. మనం మన చిత్తాన్ని మనం జరిగించుకుంటూ మన ఉద్దేశాన్ని మనం నెరవేర్చుకుంటూ దేవుడు అనుకున్న రీతిగా మనం ఉండకపోతే అది మనకి క్షేమం కాదు. అంత మాత్రమే కాదు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, ఆయనకి ఇష్టలుగా బతకలేని వారిగా ఉంటామని దీన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు, ఈ మాటలను తెలియచేసిన దేవునికి నిజంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుని ఈ మాటలు ముగిస్తున్నానండి. చిన్న మాట ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున తండ్రి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నాయన మరి సమయం మందు నాయన మా పట్ల మీరు ఎంత దయ కలిగి ఉన్నారో తండ్రి, ఆ దయని మేము పొందుకున్న మేము నాయన నిజంగా కృతజ్ఞతను కలిగి ఉంటున్నామా లేదా అనేది తండ్రి మాకు మేము పరీక్షించుకోవటానికి తండ్రి మీ మాటలను రాయించి మీరు మా మేలు కోరి ఇచ్చిన మాటలను బట్టి తండ్రి మీకు స్తోత్రాలు నాయన. నాయన ఇచ్చిన మాటలను తీసుకొని కేవలం వినువారు వలె ఉండి మమ్మల్ని మేము మోసపరుచుకోకుండా తండ్రి ఆ మాటల ప్రకారంగా నీ వాక్య వెలుగులో మా జీవితాలు కట్టుకునేలాగా సహాయతను దయచేయండి. కేవలం తండ్రి నాయన ఇంటానికి మాత్రం కాకుండా ఇంటున్న మాట ప్రకారంగా బతకగలిగిన స్థితిని నీ వాక్యం ద్వారా మాకు దయచేయమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. అన్న ఈ సమయాన్ని ఇచ్చిన అన్నగారికి కూడా వందనాలు.